ఉసుక ధర ఎక్కింది అంటాడు, ఐరన్కి ధర ఎక్కింది అంటాడు, సిమెంట్కి ధర ఎక్కింది అంటున్నారు. తాపీ మేస్త్రులు కొంతమంది ఊరేసుకొని కూడా తెచ్చారు, కొంతమంది కడుపులో మంట మందు తాగి కూడా తెచ్చారు.
chandrababu Naidu హయాంలో.
కాదు కాదు ఇప్పుడు ఇప్పుడే ఈ అసలు ఎంత ఈయన ఎక్కినాక ఎంత నసీబయ్యారో తెలుసా జనం, కొన్ని కోట్ల మంది నసీబు అయిపోయారు తెలుసా.
ఇప్పుడా?
చంద్రబాబు ఉన్నప్పుడు ఎక్కడ అయ్యారు వీళ్ళు? కాకుంటే ఆయన కాడు, కాకుంటే ఆయన మంచి కాదు, ఈయన చెడు కాదు, కరెక్ట్గా మాట్లాడాలి మనం. ఆయన ఉన్నప్పుడు ఎవరు ఏమయ్యారు, ఎవరు ఏం కాలేదు కదా. సరే ఈయన అన్ని పథకాలు పెట్టాడు, ఆయన పెట్టలేదు కాదంటలే. కాకోకుండా నీ అయ్యే వాళ్ళకి వచ్చినాక చూసావా ఎంతమంది నష్టపోయారో, తాపీ మేస్త్రీలు ఎంతమంది చచ్చిపోయారు. నేను తాపీ మేస్త్రి భార్యనే చెబుతున్నాను నేను. అసలు మా ఆయన సంవత్సరం 2 సంవత్సరాల నుంచి పని లేక అల్లాడిపోయాం మేము, కూడికి లేక గుడ్డకు లేక చాలా బాధలు పడ్డాం. ఇల్లు సగం కట్టుకొని ఆఫ్ చేసి ఉంచాం. ఇక ఇంత మట్టుకు ఆ ఇల్లు పూర్తి కూడా అవలా. ఆయన స్థలాలు ఇచ్చాడు మాకు ఇచ్చాడు స్థలాలు. స్థలం ఇస్తే దానికి కట్టిస్తాను అన్నాడు, కట్టించాడా ఈ రోజుకి? లేదు. ఉన్నోడు కట్టుకుంటాడు, లేనోళ్ళ భూములు ఆయన ఉండిపోయినాయి. ఇంకేం చేస్తావు, నువ్వు పట్టా ఇచ్చావు, సుఖమేముంది? ఇప్పుడు ఏమంటాడు, నువ్వు పెట్టుకొని కట్టుకోండి, నేను ఎంతో అంత సహాయం చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆ పెట్టుకుంటానికి సహాయం లేకనేగా ఉన్న ఇల్లే ఆడ మూలుగుతుంటే ఇంకా ఆ ఇల్లు ఆడ కట్టవు అని మొన్న వచ్చినప్పుడు మొన్ననే దులిపి పారదు ఇంకా నేను. మేంగా ఇప్పుడు మా చేతిలో డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుంటామండి నేను.
ఈ గడప గడపకి తిరుగుతున్నారు కదా ఎమ్మెల్యేలు, వచ్చారా మీ దగ్గరికి?
మా కాడికి ఎవరు రాలేదండి, ఇంకా రాలే మా కాడికి ఎవరు రాలే ఇంకా.
రాలేదు.
ఇక వస్తారు, ఎందుకంటే ఇక అన్న పరిపాలన ఇంకొక 2 నెలలు 3 నెలలు ఉంది కదా పరిపాలన. ఇక అప్పటి నుంచి తిరుగుతారు అందరూ, ఇక చుట్లమ్మడి తిరుగుతారు. అమ్మ మీ ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, మీ 5 ఓట్లకి ఏంటమ్మా అని చెబుతూ అడుగుతానికి వస్తారు. మా ఇంట్లో 5 అంటే 6 ఓట్లు ఉన్నాయి నా ఇంట్లో. వాటి గురించి అయితే మాత్రం కంపల్సరీగా వస్తారు.
మరి మీరేం అడుగుతారు ఆ రోడ్ల కోసం? ఆ రోడ్ల కోసం మీరేం అడుగుతారు?
మేమేం అడగం, ఏంటండి మా రోడ్లు వేయండి, మా కథ కుళాయిలు మంచిగా వచ్చేటట్టు చూడండి మీరు, మా ఇంటికి వచ్చి కథ మాకు కష్టం నిష్ఠూరం చూడండి మీరు, అయ్యా మీరు మీ దండం పెడతాం కదా మమ్మల్ని ఆదరించయ్యా అని అంటాం. అంతేగాని ఇంకా ఆయన మనం ఏమంటాం, చూస్తానమ్మ అంటాడు, చూస్తాను అంటాడు, ఇక అంతే.
కూలీ చేసుకునేవాడు.
అందరి మాటలు అంతేగా. ఓట్లు వస్తున్నాము సలాములు కొట్టి గులాములు కొడతారు, ఓట్లు అయిపోగానే ఎవరు చక్కన వాళ్ళు ఇళ్ళల్లో ఉంటారు. అప్పుడు ఏమనాలి? ఏ రైతు ఏ ఎమ్మెల్యేని అడగాలి? గెలిచిన ఎమ్మెల్యేని అడగాల, లేకపోతే ఈయన వంశీ గారిని అడగాల, లేకపోతే ఈయనని అడగాల, ముఖ్యమంత్రి గారిని అడగాల, ఎవరిని అడగాలి? మేము పోయి చూస్తాంలే అమ్మా, నాకు కష్టం వచ్చిందిగా చూస్తాంలే అంటారు, కథమాతలకి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు వంశీ గారు వైసీపీకి వెళ్ళారు కదా, వైసీపీ పార్టీ నుంచి గెలుస్తారంటారా వంశీ గారు?
ఏమో కాదు, భగవంతుడి చిత్తం. మనం ఒకళ్ళ గురించి మనం అంతగా మాట్లాడకూడదు బాబు, అదంతా ఆయన చిత్తం, దైవ నిర్ణయం.
సరే,
అంతేగాని మనం అట్టా ఒకరిని కించపరిచి మాట అనకూడదు, అవునా కాదా?
నిజమే.
అది అంతేగాని కించపరిచి మాత్రం ఎవరిని అనకూడదు. సహాయం చేసినాడు ఇలా దేవుడు, ముద్దయ్యాల అన్నం పెడితే పోతంటే అయ్యా దీని మంచిలు పోయమన్నాడు ఆయన దేవుడు. అంతేగాని మంచిలు కూడా నేను పోయినా పోయేటోని ఏమంటాం మనం, ఓ ఈడంత దుర్మార్గుడు మంచిలు కూడా పోయకుండా పోతున్నాడు వీడు, అయ్యో ఇక్కడ చచ్చిపోతట్టుంది ఆకలితోటి అని అనుకుంటాం. అంతేగాని ఇంకేమాట అని అనుకుంటాం మనం. ఎప్పుడైనా ఒకటయ్యా కడుపులో మండినప్పుడు ఎవళ్ళు కడుపులు గాలితే వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడ తప్పదు. చదువు వస్తుంది, చదువు రాపోతుంది.
సో chandrababu Naidu గారు ఉన్నా ys Jagan జగన్ గారు ఉన్నా మనకు కావాల్సింది మంచితనం.
మంచితనం కావాలి, సహాయం కావాలి. అంతే. మీ ఇద్దరు ఎవరుంటే మాకెందుకు? సహాయం చేయండి, పేదలకు సహాయం చేయండి, కథ లేనోడికి ఇల్లు ఇవ్వండి, కథ చదవండి.
మరి Pawan Kalyan?
ఆ పాలు కానీ అసలు మనకి ఎప్పటి నుంచో ఇష్టం ఉండడు, మొదటి నుంచే ఇష్టం ఉండడు ఆయన.
Pawan Kalyan.
ఇవాళ ఏంటి మాకు మొదటి నుంచి ఆయన అంటే మాకు సినిమాలు కూడా చూడం, ఆయన సినిమాలు కూడా చూడం మేము.
సినిమాలు చూడరా ఆయన?
మళ్ళీ ఇంత అంటావు, రామారావు కొడుకు సినిమాలు చూస్తాం.
బాలకృష్ణ.
బాలకృష్ణ సినిమా మాత్రం ఒక్కసారి అంటే 4 సార్లు అయినా పోయి చూస్తా, అది మాత్రం వాస్తవం. ఏంటన్నా మేము బాలకృష్ణ అభిమానం అండి.
బాలకృష్ణ గారు అభిమానా మీరు?
మేము ఆయన మళ్ళీ చిరంజీవి ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అండి. ఆయన చిరంజీవి అంటే కూడా కొద్దిగా మంచి అభిమానం.
చూసారా వాల్తేరు వీరయ్య చూసారా?
అవన్నీ చూసామండి.
ఎన్నిసార్లు చూసారు?
2 సార్లు చూసాను. టీవీలలో వస్తూనే ఉంది ఆయన ఎంగేజ్మెంట్ వస్తూనే ఉంటుంది. ఇప్పుడేముంది, తెరమైన బొమ్మలు ఇంత పెట్టుకుంటే సినిమాకి పోవాల్సిన అవసరం ఏముంది? ఒక్కొక్కరు 30,000 పెట్టి టీవీలు కొనుక్కుంటుంటే ఇంకా ఆయన కాడికి పోవాల్సిన అవసరం ఏంది? మనం మన ఇంటినే కనపడుతుంది.
అంటే Pawan Kalyan కూడా కౌలు రైతులకి వాళ్ళకి ఆయన సొంత డబ్బులు ఇచ్చారు కదా.
కొంత సాయం చేస్తున్నాడులే. అట్ట సాయం చేస్తుంటే అయ్యో మనకు సహాయం చేస్తున్నాడు, నీకు మనకు కూడా మనము 5 ఏళ్ళు అన్నం తిన్నప్పుడు ఆయన కూడా మనం సహాయం చేయాలి. అంతేగాని చేయకోకుండా మనకు ఎవడు పెడతాడు? ఎవడు పెట్టరు కదండి. అది ఆలోచించుకోవాలి బాబు. మనం కూడా ఒకరిని అనకూడదు, ఒక చెడ్డగా మాట్లాడకూడదు. ఏది మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడాలి. ఈ అమ్మాయి మాట్లాడింది కరెక్టు అన్నట్టుగా ఉండాలి. కానీ ఈ అమ్మాయి ఎన్ని బోల్దోపు మాటలు మాట్లాడింది అన్న మాట రాకూడదు. ఏదైతే బతుకు తెరువు మీద మనం ఇక రెక్కలే చుట్టాలు, ఏమో కాడే బంధువుడు అన్నట్టుగా రెక్కలేని చుట్టం ఎక్కడా లేడు మనకి. అది మాత్రం వాస్తవం అండి. అంతేగాని వీళ్ళు పెడతారు వాళ్ళు పెడతారు ఆశ పెట్టుకోకూడదు. భూమి మీద రెక్కలేయాలి, కష్టపడాలి, 4 రూపాయలు తెచ్చుకోవాలి, తినాలి.
కష్టే ఫలి.
కష్టమే మనకి చుట్టాలు.
నీ పేరేంటమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి. పేరే ఏం చెప్పొద్దు, అదే చెప్పు.
రెక్కాడితేనే డొక్కాడుతుంది అయ్యా మాకు.
అవును, మనం రోలింగ్ అండి.
మేము కష్టపడంది మాకేం లేదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఎవరు వచ్చినా మమ్మల్ని ఏం చేసేది ఏం లేదు. మేము కష్టపడంది మాకు కడుపు నిండే ఆలోచన లేదు. అందుకని కష్టపడి బతుకుతున్నాం మేము. అంతేగాని వాళ్ళని తిట్టవద్దు, వాళ్ళని దీవించకూడదు. మా బతుకులు మేము బతుకుతున్నాం. అదే రెక్కాడితేనే డొక్కాడుతుంది. లేకపోతే ఏ ముఖ్యమంత్రి వచ్చి ఎవరిని ఉద్ధరించాడు? ఎవరిని ఉద్ధరియలే, అందరూ అట్టాటోళ్ళే, ఎవరిని అనేది లేదు. కాకుంటే మేము కష్టపడి బతుకుతున్నాం, ఇక అంతే.
మీ కష్టమే మమ్మల్ని కాపాడుతున్నారు.
ఈ కష్టమే మమ్మల్ని కాపాడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంచెం సంక్షేమ పాలన అందిస్తున్నారు కదా అందరికీ డబ్బు.
ఏమందిస్తున్నాడు? ఏంది 25 ఏళ్ళ 27 ఏళ్ళ అమ్మాయిలకా, 28 40 ఏళ్ళ అమ్మాయిలకా ఇచ్చేది? ముసలోళ్ళకా ఇచ్చేది? కష్టం చేసేవాడికి ఇస్తాడా? కష్టం చేయనోడికి ఇస్తాడా? ఎవడికి ఇస్తాడు? కష్టం చేయని దానికి ఇవ్వాలి అది. నువ్వు 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళ కానీ అనేసి 60 ఏళ్లలో వదిలిపెట్టేసి 45 ఏళ్లలో కట్టిస్తున్నావు నువ్వు. నీకు ఇస్తా, నీకు మనసు ఎట్ట ఒప్పుతుంది వాళ్ళకి? ముసలోళ్ళకి ఇయ్యి, ఇంకో రూపాయి సహాయం చేయి, వయసు వాళ్ళకి కాదు. వాళ్ళకి ఏమైంది? 45 సంవత్సరాలు వాళ్ళు పని చేసుకుని బతకలేరా? ఎందుకు ఇస్తున్నాడు, దేనికి ఇస్తున్నాడు అన్నది ఆలోచన చేసుకోవాలి ఆయన కూడా. ముఖ్యమంత్రిని అయినంటే వయసోళ్ళోడు ఇలా ముసలోడోడు వయసోడికి ఇస్తారా? వయసోడికి ఇస్తే వయసోడు పని చేస్తలా? ఏం చేస్తున్నాడు? కాళ్ళు ఇరిగినోళ్ళకి, ఇక చేతులు ఇరిగినోళ్ళకి, ఇక కళ్ళు కనపడిన వాళ్ళకి ఇవ్వు. అది పద్ధతి, అది మెచ్చుకుంటారు నేను నలుగురు కూడా. అయ్యో పాపం సహాయం చేస్తాను, మేము ముసలోళ్ళం, మా కాళ్ళు లేవు, మేము కష్టం చేస్తలేదు. అయినా నేను 45 ఏళ్ళ వాళ్ళకి ఇవ్వటం ఏంటి డబ్బులు?
అది అసలు అది పద్ధతేనాయన? అసలు ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి, నేను వీళ్ళకి ఇవ్వాలా వద్దా? చదువు రాని వాళ్ళకి ఇత్తంటివి, చదువు వచ్చిన వాళ్ళకి ఇత్తంటివి, కష్టం చేసుకున్నోడికి ఇత్తంటివి, ఉద్యోగం చేసినోడికి ఇస్తున్నావు. దాని గురించి ఇక బాధపడేది ఏముంది, ఇక నష్టపోయేది ఏముంది? మన రెక్కలు లేని చుట్టం ఎక్కడా లేడు, అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కదా! అంటే ఇప్పుడు ఇంటింటికి రేషన్ ఇస్తున్నాడు.
ఎత్తన్నాడు ఎత్తన్నాడు ఎత్తన్నాడు, ఇత్తలేదంటలేదే, ఎత్తన్నాడు ఎత్తన్నాడు. కానీ పేదోళ్ళని సరిగ్గా ఎక్కడ కానీ పెడుతున్నాడు? ఉన్నోడిని పేదోడిని తీసుకుపోయి ఉన్నోడికే పెడుతున్నాడుగా.
హ్మ్.
ఎక్కడ పేదోడికి పెడుతున్నాడు? పెడతలేడే, మన పేదోళ్ళకి పెడతలేడే. పేదోళ్ళు ఉసూరుమని ఏడుతున్నారు, రైతులు ఏడుతూనే ఉన్నారు కొంతమంది, కూలోళ్ళం ఏడుతూనే ఉన్నాం కొంతమంది. అయ్యో రెక్కలు లేక కష్టం చేసి చేసి అదైపోతున్నాం. మరి ఇన్ని పథకాలు ఇస్తున్నాడు, సుఖం లేకుండా పోతుంది. ఎత్తున్నాడు, ఇత్తలేదు అంటల్లా, ఇస్తున్నాడు. కాకుండా ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి సహాయం చేస్తున్నాడు, లేనోడికి చేయమను. అప్పుడు ఆయన చేతులు ఎత్తి నమస్కారాలు చేస్తారు ఎవరైనా.
అందరికీ సమన్యాయం జరగట్లేదంటారు.
జరుగుతలేదు అది. కొంతమందికి ఉన్నోళ్ళకి జరుగుతుంది, లేనోడికి జరుగుతుల్లా. లేనోడు ఏం చేస్తాడు, ఎప్పటికైనా డొక్క పట్టుకొని ఏలాడుకుంటా కొడవలు పట్టుకొని కోసుకొని తిని బతుకుతున్నారు. అదన్నా ఉండాలి కదా, మరి ఉండాలి కదా. మరి అన్యాయం కూడా చెయ్యాలిగా రైతు. రైతు అన్నప్పుడు ప్రతి రైతు ఏడుతున్నాడు. ఇవాళ ఒడ్లు కొంత రైతు, కొంతమంది పొలాలు అదైపోయి కొంతమంది.
ప్రధానంగా మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి? మీకున్న కష్టాలేంటి?
మాకున్న కష్టాలు ఏముందిలే, ఇక మాకు రెక్కాడితేనే డొక్కానే అని ఉందిలే, మన కష్టాలు ఏం లేవు. మనం పని చేయంది ఎవరు ఎవరు.
ఇక్కడ వంశీ గారు ఎలా ఉందమ్మా? వల్లభనేని వంశీ గారు కదా మీ కాన్స్టిట్యుయెన్సీ.
వంశీ గారు వస్తూ ఉంటాడు, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. ఆయన ఏది మనలాంటి పేదోళ్ళని చెబితే ఎవళ్ళు వింటారండి? చదువురాలను అలాంటి సన్నాసులు చెబితే వింటాడా? వారికి అది మోటుగా అదిగా చెప్పిన వాళ్ళ మాటలు అంటారు, నాలాంటి వాళ్ళ మాటలు అంటారా? చదువురాంది ఆ మాటైనా వాగు, దాంతో మాకిందంటారు.
మీకు ఓటుందిగా?
మీకు ఈసారి వంశీ గారు గెలుస్తారంటారు ఇక్కడ?
ఓటుంది. ఏమొక దేవుడి దయం చిత్తం, మనం అనేది లేదు బాబు. ఆయన చిత్తమే కానీ మనం ఆయన మీద మనకు పగస్తుడు కాదు, మనకేమో అది కాదు. అందరికీ కావాల్సిన ఆయనే. వింటున్నావా? మనం అడ్డగోలుగా మాట్లాడటం, అడ్డగోలుగా అనటం మనకు చేత అవ్వదు.
అంతే.
ఏదైనా ఉంటే ముక్కు సూటికి వెళ్ళిపోతాం, ముక్కు సూటికి వస్తాం, నువ్వు మంచిదానివి కాదంటారు. ఇప్పుడు న్యాయం మాట్లాడాము, అది అన్యాయం అంటారు. అన్నప్పుడు ఏం చేయాలి? మనం నోరు మూసుకొని మనమే ఊరుకోవాలి. మన వాళ్ళకి సమాధానం చెప్తానికి అవసరం లేదు మనకి, అందుకని ఊరుకుంటాం. అంతే బాబు.